హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా కర్రీ చూపిస్తున్నా, అంటే గ్రీన్ చికెన్ కర్రీ చూపిస్తున్నా. అయితే మనం ఆయిల్ కొంచెం వేసేసుకొని ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా అండ్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో మనం చెక్క, లవంగ, ఇలాచి వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది బాగా వేగాలన్నమాట. మనకు పల్లీల చట్నీకి ఎట్లా వేగుతాయి పచ్చిమిర్చి అట్లా వేగాలి. ఓకే, ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ వేసుకుందాం. మనకు గ్రీన్ చికెన్ ఫ్రైకి రెడీ అయిపోయింది. ఇక్కడ ఇది పేస్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఇందులో ఉప్పు మాత్రమే వేసుకుంటున్నాం. పెరుగు అయితే మళ్ళీ వేరే ప్రాసెస్ అవుతుంది, అది బిర్యానీ టేస్ట్ లాగా. ఈ గ్రీన్ చికెన్ వేరే అన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం. ఓకే, ఒక్కసారి ఇక్కడ చూడండి, గ్రీన్ చికెన్కి ఇట్లా ఉండాలి. మన ఒక కొబ్బరి తొక్కు ఎట్లా ఉంటుంది మనకి అట్లా పేస్ట్. ఓకే, ఇట్లా ఉండాలి, మరీ పేస్ట్ లాగా అవ్వద్దనమాట, ఇట్లా ఉండాలి పక్కా. ఓకే, ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. ఓకే, అయితే నేను ముందుగానే ఈ చికెన్ని ఇట్లా పసుపు వేసుకుని ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్ తీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో బాగా నిండుగా కరివేపాకు, అంటే ఒక పిడికెడు, మనకు కొత్తిమీర లేకున్నా సరే ఈ కరివేపాకు వేసుకోవాలి గ్రీన్ చికెన్లో కంపల్సరీ, టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం, ఉడికించిన చికెన్ని. ఓకే, ఇప్పుడు ఇది ఆయిల్లో మగ్గనిద్దాం కొంచెము. ఆల్రెడీ ఉడికింటుంది కాబట్టి టైం ఎక్కువైతే తీసుకోదు. ఓకే, ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ ఇది ఇంకా చిన్న పెట్టుకొని స్టవ్ చిన్న పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి మసాలా. ఒకసారి కలుపుకొని చూపిస్తాను. నా హ్యాండ్లో మొబైల్ ఉంటుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది నాకు. ఒకసారి చూడండి ఎంత బాగా చిన్నగా ఇట్లా ఉడికించుకోవాలన్నమాట మసాలా మొత్తం. ఇంకా మసాలాలు ఏం అవసరం లేదు, మనం ఏవైతే పట్టుకున్నామో అవే. ఇందులో నిమ్మకాయ అవి కాదు, ఓన్లీ ఇప్పుడు ఎట్లయితే చేసామో అదే అన్నమాట. వావ్, ఒకసారి చూడండి. ఇంకా ఇది మ్యాక్సిమం డ్రైగా అవ్వాలన్నమాట. ఇంకా డ్రై అవ్వాలి. పీసులు మనకు అప్పుడే తెలుస్తాయి.